నమస్తే అండి. Kidney stones four mm, twelve mm ఉన్నాయని బాధపడనక్కర్లేదు. లేజర్ ట్రీట్మెంటు అలాగే సర్జరీ లేకుండా universal lifestyle drugless treatment సెంటర్లో కెమికల్ సబ్స్టెన్సెస్, సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న టాబ్లెట్స్ వాడకుండా న్యాచురల్ పద్ధతిలో అన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి వైద్యం చేయబడును. మీకు కిడ్నీ స్టోన్స్ వచ్చాయంటే ప్రధాన కారణాలు మంచినీళ్ళు సరిగ్గా తాగకపోవడం, అలాగే నిద్ర సరిగా పోకపోవడం, మంచి పోషక విలువలు విలువలున్న ఆహారం తినకపోవడం. కిడ్నీ స్టోన్స్ వచ్చే ముందు మీ శరీరంలో సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే జుట్టు రాలడం, పంటి చెవి సమస్యలు, ప్రతి చిన్న విషయానికి భయపడడం, జీవితం మీద నిరాశ ఇలాంటివి ఉంటూ ఉంటాయి. Universal lifestyle drugless treatment centre, Kondapur. Phone number seven seven zero two five triple eight zero six. Thank you అండి.